పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరీర్లోనే మొట్టమొదటి pan India movie Harihara Veeramallu part 1 sword versus spirit రిలీజ్కు మరికొద్ది రోజులు సమయం మాత్రమే మిగిలింది. జ్యోతికృష్ణ డైరెక్షన్లో నిధి అగర్వాల్ హీరోయిన్గా మెరుస్తున్న ఈ మూవీ ఏఎం రత్నం ప్రొడ్యూసర్గా జూలై 24న గ్రాండ్ లెవెల్లో ఆడియన్స్ను పలకరించనుంది. ఈ క్రమంలోనే సినిమా ప్రమోషన్లో భాగంగా తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ప్రొడ్యూసర్ ఏఎం రత్నం సినిమాకు సంబంధించిన ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను షేర్ చేసుకున్నాడు. ఆయన మాట్లాడుతూ తను పోషించిన రోల్ గురించి ఎన్నో విషయాలు చెప్పుకొచ్చాడు. ఈ సినిమాలో పవన్ పాత్ర పూర్తిగా కల్పితం అని, హరిహర అనే పేరు విష్ణువు మరియు మహాశివుడికి ఇండికేషన్గా ఉండేలా సెలెక్ట్ చేశామని, ఆ పాత్ర యొక్క ఆధ్యాత్మిక స్వభావాన్ని ప్రతిబింబించేలా హరిహర అనే పదాలు ఉన్నాయని చెప్పుకొచ్చాడు. వరద టైంలో వదిలివేయబడిన ఓ బిడ్డను గుడిలో దత్తత తీసుకొని పెంచినట్లు ధర్మం మరియు భక్తితో పెరిగిన అనాథగా పవన్ కళ్యాణ్ ఈ రోల్లో కనిపించాడు అంటూ చెప్పుకొచ్చాడు. ఈ సినిమాలో స్టోరీ మొత్తం ఔరంగజేబుపై పోరాడే యుద్ధగాథగా తెరకెక్కిందని, ఇందులో సనాతన ధర్మాన్ని నిలబెట్టే పోరాటమే కనిపిస్తుంది. ఈ పాత్రకు ఏ చరిత్రాత్మక వ్యక్తులతో అసలు సంబంధమే లేదని, ఇది పూర్తిగా ఒరిజినల్ పాత్రను అంటూ క్లారిటీ ఇచ్చాడు. బాబీ డియోల్, నాజర్, వెన్నెల కిషోర్, సునీల్ తదితరులు సినిమాలో కీలక పాత్రల్లో మెరవనున్నారు. మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్పై ఏ దయాకర్ రావు ఈ సినిమాకు ప్రొడ్యూసర్గా, ఆస్కార్ విజేత ఎంఏ కీరవాణి సంగీత దర్శకుడిగా వ్యవహరించాడు. ఇక పలు భాషల్లో గ్రాండ్గా రిలీజ్ కానున్న ఈ సినిమా పవన్ ఏపీ డిప్యూటీ సీఎంగా వస్తున్న మొట్టమొదటి సినిమా కావడం, అది కూడా దాదాపు 4 ఏళ్ల గ్యాప్ తర్వాత పవన్ కళ్యాణ్ సిల్వర్ స్క్రీన్పై మెరవనున్న క్రమంలో సినిమాపై ఆడియన్స్లో మంచి హైప్ నెలకొంది. ఎప్పుడెప్పుడు సినిమా రిలీజ్ అవుతుందా అంటూ పవన్ అభిమానులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో సినిమా ఫస్ట్ డే ఫస్ట్ షోకు అదిరిపోయే రెస్పాన్స్ వస్తుందంటూ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.